Hi hello welcome to Sasi T V, నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. అదేంటో కాదు, double ismart. సో రామ్ పోతినేని గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వారికైతే మంచి ట్రైలర్ అయితే వచ్చిందని అయితే చెప్పొచ్చు.
వాళ్ళకి యూఎస్బి పోర్ట్ పెట్టుకుని తిరుగుతున్న ఇడియట్.
Ismart Shankar alias double ismart.
కానీ ఇందులో పాజిటివ్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ట్రైలర్ గురించి చూసినట్లయితే యాజ్ మనకి సేమ్ ఇప్పుడు ఇస్మార్ట్ అయితే ఎలా ఉంటుందో కొంచెం నాకైతే అదే విధంగా అయితే అనిపిస్తుంది. అంటే మన రామ్ పోతినేని గారి ఆ బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అదేవిధంగా డైలాగ్స్ కానివ్వండి, ఫైటింగ్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే కొంచెం చేంజ్ చేసి కొంచెం పెంచినట్లయితే అనిపిస్తుంది. అదేవిధంగా మనకి పూరి జగన్నాథ్ గారు అసలు మామూలుగా తీయలేదు, చాలా బాగా తీశారు. బట్ కొంచెం ఏంటంటే ఆ బాడీ లాంగ్వేజ్ మొదటి మనకి ట్రైలర్లో చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే అదే ఎనర్జీ కనిపిస్తుంది. బట్ కొంచెం ఏంటంటే రూమర్స్ ఎలా వస్తున్నాయి అంటే మరి ఓవర్గా ఎనర్జీ పెట్టారేమో, ఇంకా ఓవర్గా డైలాగ్స్ పెట్టారేమో, మరి ఓవర్ యాటిట్యూడ్ చూపించారేమో అని అంటే అలాంటి రూమర్స్ అయితే వస్తున్నాయి. బట్ నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ డైలాగ్స్ డైలాగ్స్ మాత్రం రామ్ పోతినేని గారికి అయితే మంచిగా సెట్ అయినా అయితే చెప్పొచ్చు. ఆల్రెడీ ఇస్మార్ట్లో చూసాము, కానీ ఇందులో ఫైటింగ్స్ గురించి మాట్లాడుకుంటే మనకి ఆల్రెడీ ismart shankar చూసుకున్నట్లయితే స్టార్టింగ్ అంటే మనకి ఎండింగ్లో ఏదైతే విధంగా ఫైటింగ్స్ ఉంటాయి అంటే త్రిశూలం తీసుకొని ఆ పొడవడం కానివ్వండి, ఆ డ్యాన్స్ చేయడం కానివ్వండి, అదేవిధంగా మనకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఫైటింగ్ అసలు మామూలుగా ఉండదు. సేమ్ అదే విధంగా ఇక్కడ ట్రైలర్లో కూడా ఇదే ఎండింగ్ అదే విధంగా అనిపి అలా అనిపించింది నాకు. అండ్ ఇందులో సంజయ్ దత్ సంజయ్ దత్ గురించి మాట్లాడుకుంటే కనుక అతని యాక్టింగ్ కూడా వేరే లెవెల్ అని అయితే చెప్పవచ్చు. కానీ స్టార్టింగ్ వీళ్ళిద్దరు పెద్ద శత్రువుల్లాగా అనిపించింది ట్రైలర్లో. మళ్ళీ మధ్యలో చూసుకున్నట్లయితే కనుక వీళ్ళిద్దరు కలిసి ఏదో డీలింగ్ అయితే చేయబోతున్నారని అయితే అనిపిస్తుంది. సో ఓవరాల్గా పూరి జగన్నాథ్ గారు అయితే మామూలుగా తీయలేదు. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తే కనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందని అయితే చెప్పొచ్చు. అంటే ఇంతకుముందు ismart shankar చూసుకున్నట్లయితే సేమ్ నాకైతే కొంచెం మూవీ ఎలా అనిపించింది అంటే దానికి సీక్వెల్గా ఉండి ఆయన మూవీ సేమ్ ఏదే సేమ్ అదే విధంగా అయితే అనిపించింది. ఇందులో మనకి ట్రైలర్ అయితే చాలా బాగుంది. అదే విధంగా అతని యాక్టింగ్ యాక్టింగ్ కూడా అయితే మస్తు ఉంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు సంజయ్ దత్ ఇతని యాటిట్యూడ్ చూసుకున్నా కానీ అదేవిధంగా మనకి రామ్ పోతినేని గారి యాటిట్యూడ్ చూసినా కానీ మస్తు అయితే ఉంది. అలాగే మనకి మెయిన్ ఇందులో సాంగ్స్, అదేవిధంగా రొమాన్స్ అండ్ కామెడీ ప్రతి ఒక్కటి. ఆలీ ఆలీ గారు ఉన్నారు, అండ్ అదేవిధంగా కొంచెం రొమాన్స్ ఉంది, థ్రిల్లర్, సస్పెన్స్. సో ఈ ట్రైలర్లో అయితే ఇవన్నీ ఉన్నట్లయితే కనిపిస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. సో ప్రతి ఒక్కటైతే చాలా బాగుంది. మూవీ అయితే హిట్ అవుతుంది అనుకుంటున్నాను. కానీ ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్కి రిలీజ్ అవుతుంది. కానీ దీనికి మళ్ళీ తంగలం అలాగే మిస్టర్ బచ్చన్ ఈ మూవీస్ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మేబీ అవి బీట్ చేసినాయి అని అంటే ఈ మూవీ అయితే కొంచెం తగ్గచ్చు అని అయితే అనుకుంటున్నాను. బట్ మూవీ బాగుంటే మాత్రం ఇంకా వేరే లెవెల్. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారికి ఇంతకుముందు మనం పాస్ట్లో చూసుకున్నట్లయితే కనుక కొంచెం అంటే అంత పెద్దగా హిట్స్ అయితే ఏం లేవు. అంటే లైగర్తో కానివ్వండి ఇలా కొంచెం అంత పెద్దగా హిట్ అయితే లేదు. ఇందులో కూడా మనకి ప్రొడ్యూసర్ని చూసుకున్నట్లయితే సేమ్ చార్మి గారు అయితే ఉన్నారు ఇందులో. అండ్ సేమ్ మనకి ఆ ట్రైలర్ అయితే చాలా బాగుంది, పక్కా హిట్ అయితే కొట్టబోతున్నాడు అయితే నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sasi TV.